Sairam. అన్నదమ్ములు ఎక్కడ ఉండాలి అంటే ఒక ఇంట్లో లేదా ఇల్లు డివైడ్ చేసుకున్నాక, సాధారణంగా ఇప్పుడు అని ఈ రోజుల్లో ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్. ఒకప్పుడు అంటే ఉమ్మడి కుటుంబాలు, అందరూ ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు, తరతరాలుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటి, పెళ్ళి అవగానే విడిపోవడం, న్యూక్లియర్ ఫ్యామిలీస్, నేను నా భార్య అంతే. సో అన్నదమ్ములు ఉన్నారనుకోండి, విడిపోతారు. విడిపోయినాక వీళ్ళు ఎక్కడ ఉండాలి అనేది ఒక పెద్ద సమస్య, చాలా డిబేటెడ్ ఇది. చాలామందికి ఒక పెద్ద డౌట్, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉండాలి అనేది ఎవరు ఆలోచించరు. పేరెంట్స్ని ఎవరు చూడటం లేదు, పేరెంట్స్ని కూడా సపరేట్గా ఉంచేస్తున్నారు. ఇద్దరు బ్రదర్స్ అనుకోండి, సో మూడు పార్ట్స్గా డివైడ్ అయ్యాలి ఇప్పుడు ఇల్లు. సరే ఎవరో ఒకరు చూస్తారంటే వీళ్ళని పంచుకుంటారు, కొన్నాళ్ళు నీ దగ్గర కొన్నాళ్ళు నా దగ్గర. పరిస్థితి అది ఈ రోజుల్లో. సో ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఎక్కడ ఉండాలి, పెద్దవాడు ఎక్కడ ఉండాలి, చిన్నవాడు ఎక్కడ ఉండాలి? సో ఉదాహరణకి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనుకుందాం. టైలు డివైడ్ చేశారు, చుట్టూ ఖాళీ స్థలాలు కరెక్ట్గా ఉన్నాయి. ఉత్తరంలో దక్షిణం కంటే ఎక్కువ ఉంది, తూర్పులో పశ్చిమం కంటే ఎక్కువ ఖాళీ స్థలం ఉంది, అంత వాస్తుపరంగా ఉంది. ఇప్పుడు ఇల్లు డివైడ్ చేయాలి, పెద్దవాడు ఎక్కడ ఉండాలి, చిన్నవాడు ఎక్కడ ఉండాలి? శాస్త్రం ఏం చెప్తుంది? పెద్దవాడు నైరుతిలో ఉండాలి, చిన్నవాడు ఇటు పక్క ఉండాలి ఉచ్చస్థానంలో. అంటే నైరుతి అనగా నీచస్థానం అని కాదు, అంటే ఒకప్పుడు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు కాబట్టి పెద్దవాళ్ళు నైరుతి భాగంలో కానీ దక్షిణ భాగంలో కానీ ఉండాలి. అంటే ఒకటే ఇల్లు అయినప్పుడు బాగా గమనించండి, ఒకటే ఇల్లు అయినప్పుడు అలా ఉండాలి. ఇప్పుడు ఇల్లు డివైడ్ చేసాం, ఇల్లు డివైడ్ అయిన తర్వాత ఎక్కడ ఉండాలి? ఆ కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. పెద్దవాడు నైరుతిలో ఉండాలి, సరే పెద్దవాడు నైరుతిలో ఉండాలి ఒప్పుకుందాం. అంటే ఇక్కడ తూర్పు ఫేసింగ్ అన్ని రెండుగా డివైడ్ చేస్తే దక్ దక్షిణం వైపు ఉన్న పోర్షన్లో పెద్దవాడు ఉండాలి, ఉత్తరం వైపు ఉన్న పోర్షన్లో చిన్నవాడు ఉండాలి. సో పెద్దవాడు నాకు ఇదే నైరుతి భాగం కావాలని తీసుకుంటున్నారు, చెప్పేవాళ్ళు కూడా అలా చెప్తున్నారు. కానీ నాకున్న ఈ కొద్ది నలభై సంవత్సరాల అనుభవంలో నేను గమనించింది ఏంటంటే, నైరుతి పోర్షన్లో అంటే ఇటుపక్క పెద్దవాడు ఉన్నా చాలా కష్టాల పాలవుతున్నారు. ఇది నిజం, ఎందుకో చెప్తాను. ఇటుపక్క ఉత్తరం వైపు ఉన్న చిన్నవాడు బాగుపడుతున్నాడు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇంటిని రెండుగా డివైడ్ చేసినప్పుడు పెద్దవాడికి దక్షిణ భాగంలో, ఉత్తరం లేకుండా పోతుంది, ఉత్తరంలో ఖాళీ స్థలం లేకుండా పోతుంది. ఆ ఇంటిని ఊరికే గోడ కట్టేసాం మధ్యలో, కానీ ఆ ఇంటికి ఉత్తరంలో ఖాళీ స్థలం లేదు ఆకాశానికి ఓపెన్గా. ఆ ఇంటికి ఉందేంటి? తూర్పులో ఖాళీ స్థలం, దక్షిణంలో ఖాళీ స్థలం, పశ్చిమంలో ఖాళీ స్థలం. దాంతో ఉత్తరం లేకుండా పోతుంది, నానా ఇబ్బందులు పాలవుతారు, అవుతున్నారు కూడా. దాంతో నేను నైరుతి పోర్షన్లో ఉన్నాను, అయినా నేను చెడిపోయాను, చిన్నవాడు ఉత్తరం వైపు ఉన్నాడు, బాగుపడుతున్నాడు. చెప్పేవాళ్ళు ఇలాగే చెప్తూనే ఉన్నారు, ఉండేవాళ్ళు ఇలాగ ఉంటున్నారు, వాస్తు లేదు ఏమీ లేదని తర్వాత మళ్ళీ అబండం. సో ఇప్పుడు తూర్పు ఫేసింగ్ అవుతుంది, ఉత్తరం ఫేసింగ్ అవుతుంది అనుకుందామండి. దాన్ని కూడా రెండుగా డివైడ్ చేస్తాం. ఖాళీ స్థలాలు ఉన్నాయి, అంత వాస్తుపరంగా ఉంది. రెండు పోర్షన్స్గా కట్ చేసాం. చిన్నవాడు తూర్పు వైపు పోర్షన్లో ఉండాలి, పెద్దవాడు పశ్చిమ వైపు పోర్షన్లో ఉండాలి. పశ్చిమ వైపు పోర్షన్లో అంటే నైరుతి భాగంలో, పశ్చిమ వైపు పోర్షన్లో ఉన్నవాడు కూడా అయిపోతాడు, చాలా కష్టాల పాలవుతాడు. ఎందుకు? ఇక్కడ అతనికి తూర్పు లేకుండా పోయింది. ఉన్న ఖాళీ స్థలం ఉత్తరం, దక్షిణం, పశ్చిమం, దాంతో అన్ని కష్టాలే. ఇటు తూర్పు వైపు ఉన్న అతనికి ఉత్తరంలో ఖాళీ స్థలం ఉంటుంది, తూర్పులో ఖాళీ స్థలం ఉంటుంది, దక్షిణంలో ఖాళీ స్థలం ఉంటుంది, హాయిగా బాగుపడతాడు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు కాబట్టి అలా చెప్పారు. ఒకటే ఇంట్లో ఈ పోర్షన్ నుంచి ఆ పోర్షన్కి యాక్సెస్ ఉంటుంది కాబట్టి అలా ఉండొచ్చు. పోర్షన్స్ కట్ చేశాక ఇలా ఉత్తరం లేకుండా పోతుంది, లేదా తూర్పు లేకుండా పోతుంది. దాంతో నానా ఇబ్బందుల పాలవుతున్నారు. ఇది ఒకటి గమనించాలి చాలా అందరూ కూడా. సరే, ఇది ఇలా ఉంటే ఒక పోర్షన్ రెండుగా డివైడ్ చేస్తే ఏం జరుగుతుందో చెప్పాను. సో కొంతమంది ఏం చేస్తున్నారు, కొన్నేళ్ళలో గ్రౌండ్ ఫ్లోర్ ఒకటిది, అంటే ఫ్లోర్ వైజ్గా కట్టుకున్నారనుకోండి, గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ ఇలా. సో ఇప్పుడు పంచుకుంటే అన్నదమ్ములు ఎక్కడ ఉండాలి, పెద్దవాడు ఎక్కడ ఉండాలి, చిన్నవాడు ఎక్కడ ఉండాలి. సో మళ్ళీ అదే కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఇక్కడ ఫ్లోర్ వైజ్గా పాటిస్తున్నారు. కొందరు అయితే టెనెంట్స్ ఎక్కడ ఉండాలి, అది కూడా ఒక కాన్సెప్ట్. అంతా మేమే ఉంటున్నామండి ఒక ఇంట్లో, కానీ టెనెంట్స్ ఎక్కడ ఉండాలి, టెనెంట్స్కి పోర్షన్ ఏది ఇవ్వాలి, ఫస్ట్ ఫ్లోర్ ఇవ్వాలా, గ్రౌండ్ ఫ్లోర్ ఇవ్వాలా? సో ముందు అన్నదమ్ములు చూద్దాం. సో ఇద్దరు అన్నదమ్ములు డివైడ్ చేసుకున్నారు, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఇలా కట్టుకున్నారు. సో పెద్దవాడు ఎక్కడ ఉండాలి, చిన్నవాడు ఎక్కడ ఉండాలి? నన్ను అడిగితే ఎక్కడైనా ఉండొచ్చు అని చెప్తాను. మీకు ఏ పోర్షన్ నచ్చితే చీటీలు వేసుకొని ఉండండి. కానీ కొంతమంది శాస్త్రం ఎలా పాటిస్తున్నారంటే పెద్దవాడు పైన ఉండాలి, చిన్నవాడు కింద ఉండాలి. ఎందుకు? చిన్నవాడు నా తలపైన ఉంటాడా, వాడు నాకు తలపైన కాలు పెడతాడా అని పెద్దవాడు పైకి వెళ్తున్నాడు. ఎక్కడున్నా ఇంకా పర్లేదు. సో దగ్గరగా భూమి దగ్గరకు ఉన్నవాడికి తొందరగా ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇల్లంతా బాగా కట్టుకున్నాం, కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న అంత వాస్తు బలం అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఉండదు.
సరే ఉందా అనుకుందాం కొద్ది వరకు యూజర్ ఫ్రెండ్లీగా, కానీ ఈ కాన్సెప్ట్ తప్పు. చిన్నవాడు నా తలపైన ఉంటాడా అనుకోవడం తప్పు. సో ఎవరెక్కడ ఉంటారు అనేది నిర్ణయించుకొని చీటీలు వేసుకొని పోర్షన్ తీసుకుంటే తప్పేం లేదు, ఎక్కడైనా ఉండొచ్చు. ఇంకొంతమంది మేమే కట్టుకున్నాం ఇల్లు, ఒక టెనెంట్కి టెనెంట్ పోర్షన్ కట్టాము, టెనెంట్స్ ఎక్కడ ఉండాలి? ఇప్పుడు టెనెంట్స్కి పై పోర్షన్ నుంచి మేము కింద ఉంటే టెనెంట్స్ మా తలపైన ఉంటాడా, మా తలపైన కాలు పెడతాడా అని వాడి కింద పోర్షన్ నుంచి వీళ్ళు పైకి వెళ్తున్నారు. Again that is wrong. అంటే కాన్సెప్ట్ ఇలా ఎవరికి వాళ్ళు మార్చుకుంటున్నారు. ఎవరు ఓనర్కి ఏంటి, స్థలం మీది కాబట్టి హక్కు మీకుంటుంది. సో కాబట్టి కింద పోర్షన్లో ఉంటే, గ్రౌండ్కి దగ్గరగా ఉంటే రిజల్ట్స్ మంచిగా ఉంటాయి. కానీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండాలి మేము, మేము వాడి తలపైన ఉండాలి అన్న కాన్సెప్ట్ తప్పు. సై రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.